చాలా చోట్ల ఇటు గోదావరి జిల్లాలో కానీ, ఉత్తరాంధ్రలో కానీ, అలాగే గుంటూరు, విజయవాడ ఇలాగ కోస్తా ప్రాంతాల్లో ఎక్కువ బీజేపీ Janasena కి పట్టు ఉన్న ప్రాంతాల్లోనే తెలుగుదేశం పార్టీకి కూడా పట్టు ఉంది. ఆ ప్రాంతాలను త్యాగం చేస్తారా లేదా అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఒక అతిపెద్ద అయోమయం. అయితే తెలుగు తమ్ముళ్ళు ప్రిపేర్డ్గా ఉన్నారట. Chandrababu నాయుడు గారు ఇప్పటికే త్యాగాలు చేయాల్సిన చోట చేయాల్సిందే అన్న నేపథ్యంలో, పైగా మొదటి నుంచి భారతీయ జనతా పార్టీతో కలిసి నడవాలని Chandrababu గారు అనుకుంటున్నా అది ఆ పార్టీలో ఉన్న నాయకులు, ఆ పార్టీ నుంచి వెళ్ళిన రాజ్యసభ సభ్యుల ద్వారా కాని నేపథ్యంలో స్వయంగా రంగంలోకి దిగి Pawan కళ్యాణే మొత్తం నడిపించారు. ఆ బాధ్యత ఆయనే భుజాన్ని వేసుకుని ఇప్పుడు పొత్తుకు ఒప్పించారని స్వయంగా ఆయనే చెప్పిన నేపథ్యంలో Pawan కళ్యాణ్ మాటకు ప్రాధాన్యత ఇస్తారు Chandrababu నాయుడు గారు. Pawan కళ్యాణ్ కోరిన సీట్లలో Janasena అభ్యర్థులనే ప్రకటించబోతున్నారు అనేది తెలుగు తమ్ముళ్ళకి ఒక రకంగా అందుతున్న సమాచారం. తెలుగు తమ్ముళ్ళని ప్రిపేర్ కూడా చేస్తున్నారు Chandrababu నాయుడు గారు అనేది. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ వెస్ట్ కానీ, లేదంటే రాజమండ్రి కానీ, రాజానగరం కానీ, రాజోలు కానీ, ఇలాగ కొన్ని కొన్ని స్థానాలు ఎక్కడైతే తమకి, అలాగే ఉత్తరాంధ్రలో కూడా విశాఖలో, అలాగే విజయనగరం, శ్రీకాకుళం, ఇలాగ కొన్ని చోట్ల ఎక్కడైతే తమ బలం ఉంది, అలాగే టీడీపీ కూడా తమ నాయకులు అని అనుకుంటారు, ఇప్పుడు పెందుర్తి కానీ, అనకాపల్లి కానీ, ఇలా ఖచ్చితంగా ఈ సీట్లు త్యాగం చేయడానికి తమ్ముళ్ళు సిద్ధపడుతున్నారంట. ఎందుకంటే Janasena కు Pawan కళ్యాణ్ గారికి పూర్తి ప్రాధాన్యత ఇస్తూనే ఈసారి ఈ పొత్తు ఉండబోతోంది అనేది తాజాగా అందుతున్న సంకేతం. మరి దీన్ని బట్టి ప్రిపేర్ అవుతారా లేకపోతే తిరుగుబాటు జెండా ఎగరేస్తారో చూడాలి.